Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలుపుతున్నాను. అలాగే పాస్టర్ సార్కి, పాస్టర్ అమ్మకు వందనాలు. First of all I wish you happy birthday అన్నయ్య. నేను ఈరోజు టీచరు, మా మేడం టీచరు, తర్వాత నాకు ఇద్దరు పిల్లలు, తర్వాత మా అన్న రెండో అన్న, ఆయనకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ భార్య, మా తమ్ముడు, ఆ పిల్లోడికి ముగ్గురు కొడుకులు, మరి ఫ్యామిలీ. వీళ్ళందరూ ఈరోజు ఇంత క్షేమంగా ఉన్నాము. నేను నా భార్య బడికి వెళ్తున్నాము, ఉద్యోగాలు వచ్చినాయి, ఇంత క్షేమంగా ఉన్నామంటే ఒక్కటే, వాళ్ళ నిరంతర ప్రేమ, ప్రార్థన. ఇది నేను బలంగా నమ్ముతున్నాను, ఇది ఖచ్చితమైనది అని నేను ఎప్పుడు తలుసుకునే విషయం ఇది. ఇంత సురక్షితంగా ఉన్నామంటే వాళ్ళ ఖచ్చితంగా మేము ఎక్కడున్నా మా కోసం ప్రార్థన చేస్తున్నారు. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సమస్యలు, నిజానికి నా భార్య వాళ్ళ స్కూల్లో అస్సలు భరించలేని సమస్యలు అయినా దేవుని కృప వల్ల సారు, పాస్టర్ సారు, పాస్టర్ అమ్మ ప్రార్థన వల్ల ప్రతి సమస్య మాకు తొలగిపోతూ ఉంది. కాబట్టి వాళ్ళని నేను అన్నగా వదినగా కంటే వాళ్ళు మాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, like a father and mother, మా అన్న మా వదిన. ఇది ఒకటి. ఇక చిన్నప్పటి నుంచి నేను పాస్టర్ సార్ని చూసిన అతి ముఖ్యమైన అంటే సార్లో ఉన్న గుణాలు. పాస్టర్ సార్లో ఉండేది అత్యంత గొప్ప గుణం ఫియర్లెస్, భయపడడు. ఫస్ట్ సార్ చాలా సెన్సిటివ్, మేము దగ్గరుండి చూసినాం కాబట్టి మా అన్న చాలా సెన్సిటివ్. బట్ ఎటువంటి సమస్య అయినా ఎటువంటి విషయమైనా ఫస్ట్ భయపడ్డు. ఇది మొదటి గుణం. అది ఏదైనా సరే, ఆధ్యాత్మిక ఏ సమస్య అయినా సరే ఫస్ట్ ఫియర్లెస్, భయపడ్డు, దానికి ఎదురెడ్డి నిలబడతాడు. ఇది ఒక గుణం. ఇక రెండో గుణం ఏమంటే కమిట్మెంట్. అది ఏదైనా సరే, ఎటువంటి విషయమైనా సరే, ఎంత డబ్బుతో కూడుకున్న విషయమైనా సరే, మేము ఎన్నోసార్లు నేనే ఇండివిజువల్గా కొన్ని విషయాలు చెప్పింటాను కానీ వినడు. కమిట్మెంట్ అంటే కమిట్మెంట్, తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండే జీవితం. ఇది పాస్టర్ సార్లో ఉండే అతి గొప్ప రెండవ గుణం. ఫస్ట్ది ఫియర్లెస్, భయపడే విషయమే లేదు. రెండు కమిట్మెంట్, ఏ నిర్ణయమైనా ఒకసారి దైవికంగా తను తీసుకొని ప్రార్థన చేసుకొని తీసుకున్నాడంటే నష్టమైన లాభమైన నిలబడే తీరుతాడు దేవుని కొరకు. ఇది పాస్టర్ సార్లో ఉండే రెండో గుణం. ఇక మూడో గుణం డెడికేషన్. మా అన్నలో ఉండే అత్యంత గొప్ప గుణం డెడికేషన్, అంకిత భావం. అది ఏ నిర్ణయమైనా సరే ఫస్ట్ తీసుకున్న నిర్ణయాన్ని అంకిత భావంతో హృదయంలో పరిశుద్ధంగా దాన్ని చేసి తీరుతాడు. తను నష్టపోయినా పర్లేదు, ఇతరులకు వెలుగునిచ్చే అత్యంత డెడికేషన్, అంకితభావం ఉన్న గొప్ప గుణం మా మా బ్రదర్, మా అన్నలో నేను చాలా చూశాను. ఇక నాలుగవ గుణం సాక్రిఫైస్, అంటే త్యాగం. నిజం చెప్తానండి, నిజానికి ఎంతోమంది పాస్టర్లని నేను చూసింటాను, ఎంతోమంది నాకు కూడా పరిచయం ఉన్నారు. ఎప్పుడు తన కోసం దాచుకోడు, దేవుని సేవకు దేవునికే. మీరు ప్రాక్టికల్గా మీరు చూసింటారు, ఏది స్వార్థం ఉండదు. అస్సలు ధారాళంగా మాకైనా సొంత వాళ్ళకైనా ఎవరైనా సరే సహాయం అని వచ్చినా ఏదైనా సరే దేవుని సేవన్న, అసలు దేవుని సేవ అంటే చాలు, ఇంకా ధారాళంగా వెనక ముంద కూడా చూసుకోడు. అంత సాక్రిఫైస్, త్యాగపూరితం ఎక్కువ మా పాస్టర్ అమ్మ పాస్టర్ అమ్మకు పాస్టర్ సార్కు. తనకుందా తర్వాత ఏమి అనేది కూడా చూడరు. అంత ధారాళంగా అంత సాక్రిఫైస్, త్యాగపూరితమైన జీవితాన్ని కలిగి ఉన్నారు కాబట్టే ఈరోజు బెతస్తశాల ఇంత దేవుడు ఇంత అద్భుతంగా ఊరికూరికనే ఏవి రావు. ఎంతో త్యాగము, ఎంతో డెడికేషను, ఎంతో కమిట్మెంట్, ఇవన్నీ గుణాలు ఉంటేనే దేవుడు కూడా వాళ్ళని అభివృద్ధి చెందిస్తాడు అనడానికి బెస్ట్ ఎగ్జాంపులే పాస్టర్ సారు, పాస్టర్ అమ్మ. ఈ నాలుగు గుణాలు మా బ్రదర్ పాస్టర్ సార్ నుంచి నేను నేర్చుకున్న గొప్ప గుణాలు. ఇవి ఖచ్చితమైనవి, నిజమైనవి. నేను సన్నిధిలో నిలబడి చెప్తున్నాను. అది దైవికమైన కార్యము, జరగాలంతే, లాభమైన నష్టమైన, తాను నష్టమైన ఇతరులకు వెలుగునిచ్చే గొప్ప పాస్టర్. అలాంటి అన్నకు వదినకు నేను తమ్ముడైనందుకు గర్వపడుతున్నాను. కాబట్టి ప్రియమైన వారులారా, పాస్టర్ అమ్మ, పాస్టర్ సారు మనకు దొరికిన గొప్ప ప్రవక్తలు, పాస్టర్లు. అటువంటి వారు ఇంకా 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 అనేక బర్త్డేలు చేసుకోవాలని నేను కోరుకుంటూ, దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ సార్కు, పాస్టర్ అమ్మకు దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
ప్రభునందు ప్రియమైన సంగమా, ముందుగా మీకందరికీ ప్రభునామమున వందనాలు తెలియజేసుకుంటూ, అయ్యగారి బర్త్డే సందర్భంగా ఈ పరిశుద్ధ దినం మనమందరం కూడి వచ్చి ఉండుటకు దేవుడిచ్చిన అవకాశంకై దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. అయ్యగారి గురించి అమ్మగారు కొన్ని వాక్యాలు మీకు తెలియజెప్పారు. అలాగే నాకు తెలిసిన విషయాలు కూడా అయ్యగారి గురించి చెప్పాలని ఆశపడుతూ ఉంటున్నాను. దినదిన ప్రవర్ధమానమై చాలా విస్తరిస్తూ వస్తున్నది. దానికి కారణం అయ్యగారు అమ్మగారి యొక్క ప్రార్థన బలం. దేవుడు వారికి నిండుగా తోడు నీడవై ఉన్నట్టు వల్లనే ఈ మహత్కార్యములు జరుగుతూ వస్తూ ఉంటున్నాయి.
ఆరోగ్యపరమైన సమస్యల విషయం ఇందాక అమ్మగారు తెలియజేశారు. వాటిల్లో కూడా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం దేవుడు మరి అయ్యగారికి అనుగ్రహిస్తూ దినదినం ప్రవర్ధమానమై మరి శాలను ఆధ్యాత్మిక లెవెల్లో ఎంతో ఎత్తుకు తీసుకొని వస్తున్నాడు. ఇందాక అమ్మగారు చెప్పినట్లు ఎవరైనా అడిగితే మాత్రము తప్పకుండా అభయహస్తము అందించే సుగుణం సారు. ఇందాక అమ్మగారు చెప్పినట్లు కరుణామయుడే. ఎవడు అది ఎంత పెద్దదైనా టక్కన అభయహస్తం ఇచ్చేస్తాడు. ఎస్, ఓకే, ఇంక తిరగలేదు. ఒకవేళ అది ఎంత భార భారభరితమైన సమస్య అయినా is ready to obey the order. దేవుని ఆజ్ఞకు లోబడతాడు. అది సమస్య ఎంత పెద్ద సమస్య అయినా సరే దానికి వెనకాడ్డింగా దేవుని విషయంలో ఒక ప్రవక్తగా, ఒక తండ్రిగా, ఒక సమస్త వ్యవస్థలుగా చాలా అద్భుత కార్యాలు మరి ప్రార్థనా పూర్వకంగా దే మరి దేవుడు అతన్ని ఆ విధంగా ఎంచుకున్నాడు. ఈ అద్భుత కార్యాలు మరి అయ్యగారి ద్వారా జరుగుతున్నాయి. దానికి అమ్మగారు కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ ఈ శాలను ముందుకు కొనసాగిస్తూ వస్తుంటున్నారు. అమ్మగారి విషయం అయితే కానీ అయ్యగారి విషయంలో కూడా వారిని సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం అనుగ్రహించి ఇలాంటి గొప్ప కార్యాలు దేవుని ద్వారా జరిగించడానికి మరి కృప చూపని మనమందరూ కూడా ఆ దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా మరి ప్రార్థించవలసిందిగా ఈ మాటలు కొద్ది మాటలు ఇచ్చిన అయ్యగారికి కూడా నిండు వందనాలు తెలియజేస్తుంటాను. Thank you for all.
నాకు ఈ అవకాశం ఇచ్చిన నా యొక్క ఆత్మీయ తల్లిదండ్రులకు, అదేవిధంగా బర్త్డే జరుపుకుంటున్న ఆత్మీయ తండ్రికి యాభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా అంటే అయ్యగారు నా యొక్క ఆత్మీయ తండ్రి యాభై నాలుగు సంవత్సరముల జీవితంలో దాదాపు ఇరవై సంవత్సరాలు మా ఊర్లోనే ఉన్నారు. వారు ఏ రోజు కూడా ఇంతకుముందు మన ఆత్మీయ తల్లి చెప్పినట్లుగా ఏ రోజు కూడా లంచం వైపు చేయి చాపలేదు. ఆ నాటి నుండి నేటి వరకు కూడా మన శాలకి ఎక్కడి నుండి కూడా ఎటువంటి ఫండ్స్ కూడా రావు. ఈ రోజుకి కూడా మన యొక్క ఆత్మీయ తల్లిదండ్రులు ఏవైనా శాల పరంగా అడుగుతున్నారంటే అవి వారి వ్యక్తిగత జీవితానికి ఒక్క రూపాయి అంటే కూడా ఒక్క రూపాయి వారు ఉపయోగించరు. మా సంఘంలో కూడా వారికి ఇస్తున్న మేము జీతం ఎంత అంటే నెలకు రెండు వందలు. ఆ రెండు వందలు అయినప్పటికీ కూడా ఎప్పటికీ వారు మాకు సరిపోదు, మాకు పెంచండి అని ఏ రోజు కూడా ఎప్పటికి కూడా సంభాషణ తీసుకురాలేదు. మరొకసారి నా యొక్క ఆత్మీయ తండ్రికి యాభై ఐదవ జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.